నమస్తే, ఈరోజు మనం నాజియా సీయింగ్ మిషన్లో ఉన్నాం. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
సార్, మన షాప్ పేరు అడ్రస్ చెప్పండి అన్న.
నా షాప్ పేరు అన్న Nazia sewing machines, L B Nagar metro station.
Okay
Metro station బాజు అప్నా pillar number one six eight two left side లో బాలాజీ స్వీట్ హౌస్ ఉంది.
okay
అది గల్లీకి రావాలా. గల్లీకి వస్తే ఫస్ట్ right లో నా షాప్ ఉంది, నాజియా సీవింగ్ మషిన్స్.
okay ఓకే అన్న. ఇప్పుడు స్టార్టింగ్ ప్రైస్ ఏమొచ్చినాయి అన్న?
ఈ స్టార్టింగ్ ప్రైస్ నా దగ్గర ఉంది అన్న ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
ఓకే
నా దగ్గర ముప్పై వేల, ముప్పై రెండు వేలు, నలభై వేల దగ్గర మషిన్ ఉంది నా దగ్గర.
ఓకే ఇప్పుడు స్పేర్ పార్ట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి?
అన్ని వెరైటీ వెరైటీ మషిన్ నా దగ్గర ఉంటుంది, అవైలబుల్ ఉంటుంది. ఆల్ పార్ట్స్ అవైలబుల్ ఉంటుంది నా దగ్గర.
ఓకే, మీకు ఏమన్నా యూట్యూబ్ ఛానల్ ఉందా అన్న?
ఆ, ఉంది అన్న, నా సొంతం ఛానల్ ఉంది, Nazia sewing machines.
Nazia sewing. First collection ఏం చేద్దామన్నా?
First class అన్న, ఇప్పుడు నేను చెప్పిన ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ల ప్రైస్ ఇది.
ఓకే
నా జుక్కి మషిన్స్ ఇది, జుక్కి టైలర్ మోడల్ మషిన్స్ ఇది.
ఓకే
చాలా ఇది కూడా చాలా స్మూత్ ఉంటుంది మషిన్, సౌండ్ ఉండదు ఇది కూడా.
ఓకే
ఆ, ఇది కూడా మంచి మషిన్స్ ఇది, మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ ఇది. తక్కువ ప్రైస్ లా, తక్కువ బడ్జెట్ లా మంచి క్వాలిటీ ఇది.
చూడండి చూడండి మీకు ఇది ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే వస్తున్నది. Next collection అన్న.
నెక్స్ట్ కలెక్షన్ ఉంది ఇది నా నాజియా బ్రాండ్. ఇది నా సొంతం బ్రాండ్, నా సొంతం మ్యానుఫ్యాక్చరింగ్. నా ఆఫీస్ మొత్తం ఢిల్లీలో ఉంది.
ఓకే
ఢిల్లీలో నేను మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నా. అక్కడ నా వర్కర్ ఉంది, అక్కడ పని చేస్తున్నారు. అక్కడ మొత్తం ఫిట్టింగ్ చేసి ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతున్నా.
ఓకే
ఈ షాప్ నాది హైదరాబాద్ లో అరుణాచల్ డిస్ట్రిబ్యూటర్ అది అక్కడ ఉంటది, ఢిల్లీలో ఉంటది.
వారంటీ ఏమన్నా ఉంటాయన్నా?
వారంటీ దీనిలో సార్ నేను త్రీ ఇయర్స్ ఇస్తున్నా.
త్రీ ఇయర్స్ ఉంటుంది.
ఆ, మూడు సంవత్సరం వారంటీ ఇస్తున్నా. ప్లస్ దీనిలో ఇంకా బెనిఫిట్ ఏమి ఇస్తున్నా తెలుసా? దీనిలో అయితే నీకు వన్ ఇయర్ దగ్గర నీకు పార్ట్స్ పోతే పార్ట్స్ ఫ్రీ రీప్లేస్మెంట్ కూడా చేస్తాను నేను నాజియాలో. ఉమ్, ఇది అంటే చాలా వెరైటీ, చాలా మంచి క్వాలిటీ.
ఓకే చూడండి
Are machine చూడు, అసలు సౌండ్ ఉండదు ఇది. మషిన్ ఎంత ఫ్రీ ఉంటది చూడు, ఎంత ఫ్రీ ఉంటది.
చూడండి మీకు నాజియా
నువ్వు ఏ మషిన్, ఈ ఉషా మషిన్ తిప్పితే ఎంత, ఉషా మషిన్ తిప్పితే ఇది తిప్పితే ఎంత డిఫరెన్స్ ఉంది.
చూడండి, మీకు ఇందులో సౌండ్ వస్తుంది, ఇందులో వస్తలేదు.
ఇది నాకు చాలా ఫ్రీ ఉంటది. ఇది సౌండ్ ఉండదు. ఇది చూడు ఎంత స్మూత్ ఉంటది. ఇది సౌండ్ వస్తే ఇది ఆగింది, ఇది ఆగదు, అంత స్మూత్ ఉంటది మషిన్ ఇది. నా నాజియా అంటే వెరైటీ is good quality, సబ్సే మంచి అన్ని కంటే నెంబర్ వన్ క్వాలిటీ అని చేపించిన ఇది.
Okay next collection
next collection ఉంది నా దగ్గర, ఇది ఉషా.
Usha. Okay
ఆ, ఇది ఉషా ఉంది. ఉషా కూడా మంచి క్వాలిటీ, అందరికీ తెలుసు ఉషా గురించి, ఉషా విద్య అందరికీ తెలుసు అది. ఇది కూడా చాలా బాగుంటది ఉషా మషిన్స్.
okay
అలాగే ఉషా కూడా అవైలబుల్ ఉంటది. ఇది కూడా మంచి వెరైటీ, మంచి మషిన్స్ ఇది.
collection అన్న.
నెక్స్ట్ కలెక్షన్ నా దగ్గర ఉంది అన్న Nazia ninety five T ten models, heavy duty specials.
Okay okay
Heavy duty specials ఇది. ఇది మషిన్ చాలా స్మూత్ ఉంటుంది చూడు, ఎంత కాలం అంత ఫ్రీ ఉంటది మషిన్. ఎంత ఎంత స్మూత్ ఉంటుందో సౌండ్ ఉండదు, చాలా మషిన్ ఫ్రీ ఉంటది చూడు. కాలు ఎంత ఎంత ఈజీ కనిపిస్తుంది, ఎంత ఎంత ఈజీ నడుస్తుంది ఇది.
okay చూడొచ్చు, మనకు జీరో సౌండ్ అయితే ఏం లేదు.
ఉమ్. చాలా స్మూత్ ఉంటుంది, సౌండ్ ఏముండదు మీకు, సౌండ్ అసలు ఉండదు. మషిన్ ఇది టేబుల్ లేటెస్ట్ మోడల్ టేబుల్ వచ్చింది చూడు, ఎంత ఫినిషింగ్ వచ్చింది టేబుల్ మీద. నీకు వేరే టేబుల్ మీద ఏం ఫినిషింగ్ ఇట్లా ఉండదు, అన్ని వైబ్రేషన్ ఉంటుంది, సౌండ్ వస్తుంది.
ఓకే ఓకే
ఈ టేబుల్ మీద నీకు సౌండ్ రాదు, ఏం రాదు మీకు, చాలా స్మూత్ ఉంటది ఇది. చాలా అంటే చాలా స్మూత్ ఉంటది ఇది మషిన్స్. అది టేబుల్ కూడా చాలా బాగుంటది. ఈ స్టాండ్ కూడా లేటెస్ట్ మోడల్ నా నాజియాకి తీసుకొచ్చిన ఈ స్టాండ్ టేబుల్ చాలా లేటెస్ట్ మోడల్ వచ్చింది. ఇది చాలా మంచి క్వాలిటీ.
ఇట్లా నా దగ్గర వెరైటీ వెరైటీ ఇంకా ఉంటది, అది నేను చూపిస్తా. ఇది కూడా చూడు మషిన్ చూడు ఎంత స్మూత్ ఉంటది ఇది.
చూడండి నాలుగు. నెక్స్ట్ కలెక్షన్ అన్న విద్య.
నెక్స్ట్ కలెక్షన్ అన్న విద్య. విద్య ఇది డిలక్స్ మోడల్. దీనిలో టైలర్ మోడల్ అన్ని నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. డిలక్స్, టైలర్స్, లింక్స్ అన్ని మోడల్స్ అవైలబుల్ ఉంటుంది విద్య. ఇది విద్య కూడా అందరికీ తెలుసు. ఇది విద్య మషిన్స్ కోసం.
చూడండి విద్య బ్రాండ్ కూడా మంచి ఓల్డ్ కంపెనీ.
విద్య అంటే చాలా ఓల్డ్ కంపెనీ, చాలా మంచి మషిన్. ఇది కూడా నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా వన్ ఇయర్, ఇవన్నీ one Year warranty ఉంటుంది.
ఇవేమన్నా వారంటీ ఉంటాయన్న? One year. Okay
one year service free ఉంటుంది మీకు దీనిలో.
అన్న, ఇప్పుడు మనకి ఏపీ తెలంగాణ నుంచి చాలా మంది చూస్తారు, వాళ్ళకి మన కొరియర్ సర్వీస్ ఉంటుందన్న?
కొరియర్ సర్వీస్ ఉంది, కొరియర్ పంపిస్తానా, కొరియర్ పంపిస్తా ఇట్లా అన్న వాళ్ళ దగ్గర మీద ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, అక్కడ పోతుంది, అక్కడ పోయి వాళ్ళు తీసుకోవాలి కస్టమర్.
ఓకే ఓకే. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా చాలా మంది అడుగుతున్నారు కమెంట్స్, అంటే మామూలుగా కొరియర్ చేస్తారా, మీ shop address already mention చేసినా కానీ అడుగుతున్నారు. వాళ్ళకు ఏమన్నా మనకు వీడియో కాలింగ్ సపోర్టింగ్ అట్లా ఏమైనా ఉందా?
వీడియో కాలింగ్ సపోర్ట్ ఉంది అన్న, వీడియో కాలింగ్ సపోర్టింగ్ ఉంది. వీడియో నీకు అర్థం కాకుంటే నేను వీడియో కాల్ లో చూపిస్తా.
ఓకే
వీడియో కాల్ గా అర్థం కాకుంటే నేను నార్మల్ వీడియో చేసి నాకు వాట్సాప్ చేస్తే నేను అది కూడా నేను చూపిసి చేసి పంపిస్తాను మీకు వీడియో. అట్లా నేను చూసి చేసుకోవచ్చు లాంగ్ వాళ్ళకి.
చూడండి లాంగ్ వాళ్ళకైతే.
ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్ ఉంది, నా యూట్యూబ్ ఛానల్ లో కూడా నేను పెట్టిన అది వీడియో, చిన్న చిన్న వీడియో, దారం ఇట్లా గిరిగింది, దారం ఇట్లా చేయాలా, మషిన్ లో దారం అవుతుంది, ఎట్లా చేయాలా, ఇవన్నీ చిన్న చిన్న చేసి పెట్టిన.
ఓకే
అది కూడా వీడియో నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నీకు అది యూట్యూబ్ లో సేవ్ అయిపోతుంది. సో అది నా ఛానల్ ను చూసి చేసుకోవచ్చు మీరు ఇవన్నీ పని.
నమస్తే మేడం.
నమస్తే అండి.
Okay
మేము ఇక్కడ ఎల్బీనగర్ మసీద్ గల్లీ నుంచి లెఫ్ట్ సైడ్ లో నజియా కంపెనీ ఉందండి.
okay
ఇక్కడ naziya machines are famous.
okay
ఈ ఇందులో స్పెషాలిటీ అంటే no vibration, sound soundless, pedal అనేది new model with stand vibrate లేకుండా మనకు తొక్కడానికైనా జరగకుండా ఫ్రీగా ఉంటుంది.
okay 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 okay
దీనివల్ల మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి.
ఓకే అంటే దీని మీద ఏమేమి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు?
సింగిల్ పుట్ వస్తుంది, left and right.
Okay
Middle పాదం వచ్చేసి మనకు దీని ద్వారా కూడా పైపింగ్ వేసుకోవచ్చు.
okay
కాకపోతే సింగిల్ పాదాల వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ మిషన్ నుండి లెఫ్ట్ పాదం, రైట్ పాదం రెండు ఇవ్వబడుతాయి మనకు.
రేట్స్ రీజనబుల్ అనిపిస్తున్నాయి ఈ షాప్లో?
Rates are reasonable.
Okay
దీని ఇందులో నాకు నచ్చింది ఏంటంటే స్టాండ్.
స్టాండా?
స్టాండ్ గురించి నేను ఇంత దూరం రావడం జరిగింది.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
మేము కర్మన్ ఘాట్ నుంచి వచ్చాం.
కర్మన్ఘాట్ నుంచి వచ్చారు. అంటే వేరే షాప్తో పోలిస్తే ఇది కొంచెం బెటర్ అనిపిస్తుంది.
బెటర్ అండి.
ఓకే, thank you అన్న. నెక్స్ట్ కలెక్షన్ హేమ.
నెక్స్ట్ అది ఇది హేమ. హేమ ఇది link model.
Okay
Hema link model ఉంది ఇది. ఇది కూడా మంచి మషిన్స్.
ఓకే
విద్య హేమ ఒకటే కంపెనీ, ఒక ఆయన దగ్గరే, అన్న తమ్ముడు. ఇది కూడా మంచి మషిన్స్ ఇది. హేమ కూడా హేమ కూడా మంచి మషిన్స్ ఇది.
చూడండి హేమ కూడా మంచి బ్రాండ్ అంటున్నారు. అన్న వాళ్ళ దగ్గర చాలా మిషన్స్ ఉన్నాయి, మనం అయితే కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. ఒక్కసారి వీళ్ళ స్టోర్కి విజిట్ అయితే మాత్రం చాలా బెటర్.
ఇప్పుడు చాలా టైలర్ షాప్ కి అవసరమే, ఇంట్లో కూడా అవసరం ఉంటుంది. ఇప్పుడు sound less machines ఇది.
Okay okay
ఇప్పుడు వస్తుంది నా దగ్గర జాక్, ఆల్రెడీ అప్పటి నుంచి నా దగ్గర ఉంటుంది జాక్.
ఓకే
ఇప్పుడు కూడా నేను జాక్ కోసం చెప్తున్నా, జాక్ మషిన్ చాలా మంచిగా ఉంటది. జాక్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉంటది. ఈ దీనిలో అయితే ఏముంటది, బట్టలు మీకు మంచిగా కుట్టుకోవచ్చు, సిల్లో కుట్టుకో, సైలెంట్ లా ఉంటది మషిన్స్, మంచిగా కుట్టుకోవచ్చు. మీరు డైలీ పది పన్నెండు బ్లౌజ్ కుట్టుకోవచ్చు దీని మీద.
అంటే.
అంటే దీని మీద ఏమేమి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అన్న?
ఇండస్ట్రియల్ మషిన్స్ ఇది. అన్ని అన్ని టీచింగ్ చేసుకోవచ్చు అన్న, అన్ని టీచింగ్ చేసుకోవచ్చు.
ఓకే
అయితే దీనిలో ఏముంటది, ఇండస్ట్రియల్ కంపెనీ ఇది. ఇండస్ట్రియల్ అంటే పెద్ద పెద్ద కంపెనీకి పెద్ద పెద్ద కంపెనీకి అవసరం ఉంటుంది, పెద్ద పెద్ద కంపెనీ చేస్తారు. ఆ పెద్ద పెద్ద కంపెనీకి అవసరం, టైలర్ షాప్ కి అవసరం, ఇవన్నీ అవసరం ఉంటది ఇది మషిన్స్. సో వాళ్ళకి చాలా మంచి ఉంటది ఇది, పని ఫాస్ట్ అవుతుంది మీ.
అన్న నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ క్వశ్చన్ అన్న, ఇప్పుడు అందరికి పీకో ఫాల్ అవసరమే.
ఓకే
సో పీకో ఫాల్ మషిన్ ఇప్పుడు చాలా నడుస్తుంది. సో ఇప్పుడు నేను వెరైటీ తీసుకొచ్చిన నా Nazia brands heavy duty deluxe models ఇది నేను తీసుకొచ్చిన చాలా హెవీ మషిన్స్ ఇది, మంచి క్వాలిటీ ఇది.
ఓకే
చూడు నా మషిన్ నాజియా మషిన్స్ ఇంత పీకో మషిన్ ఇంత స్మూత్ నడుస్తుంది. అట్లా నీకు ఏ మషిన్ నడవదు. ఏ మషిన్ తీసుకోను, ఉషా, విద్య, శీల, మెరిట్ ఏ మషిన్ తీసుకున్నా ఇంత మషిన్ ఫ్రీ ఉండదు, మషిన్ టైట్ ఉంటది.
colour ఏంటన్నా కొత్తగా వచ్చిందా?
ఆ నా కొత్త కలర్ ఇది, కొత్త వెరైటీ కలర్ నేను చేపించిన. ఎందుకంటే అందరు కలర్ చేపిస్తే మంచి, అందరు నాకు అది అది చేసిండు ఏమంటారు, ఆ మేరా కలర్ ఓకే నా కాపీ చేసిన అంటే చెప్తారు అందరు.
కాపీ కొట్టిల్లా?
అట్లా లేవు, నేను అది నేను సొంతం వెరైటీ నేను కలర్ చేపించిన నాది. ఆ
ఓకే, అన్న వాళ్ళు ఇది కొత్త కలర్ అన్నట్టు మిషన్స్ లోనే. ఓకే,
సరే, ఇది స్టాండ్ టేబుల్ అలా మంచిగా ఉంటుంది. ఇది ఈజీ, చాలా ఈజీ కూర్చుంటుంది. చూడు పీకో మషిన్ ఇట్లా కూర్చుంటే ఇట్లా కూర్చుంటే ఏ టేబుల్ లో కూర్చోదు. ఇది మషిన్ లో చూడు ఎంత ఫినిషింగ్ కూర్చుంటుంది మషిన్, వైబ్రేషన్ సౌండ్ ఏమి ఉండదు మీకు. మషిన్ చాలా స్మూత్ అంటే చాలా స్మూత్ ఉంది. కాలు మీద ఎట్లా కుట్టుకోవచ్చు ఇది మీరు పీకో మషిన్.
ఇది మిషన్ అన్న
ఇది నాది చిన్న మషిన్స్, చిన్న మషిన్ కూడా ఇస్తా, ఇట్లా లేటెస్ట్ మోడల్ స్టాండ్ ఇస్తా, ఇట్లా ఓల్డ్ మోడల్ ఇట్లా టేబుల్ కూడా ఇస్తా. ఇట్లా కూడా మంచి మషిన్ చూడు, సౌండ్ ఉండదు. నా నాజే చిన్న మషిన్ కి సౌండ్ ఉండదు. నా ఇప్పుడు నేను తీసుకొచ్చినది జాక్.
జాక్.
జాక్ అంటే పెద్ద మషిన్ ఉంది, ఇప్పుడు చిన్న మషిన్ కూడా నేను తీసుకొచ్చిన. ఇది లింక్ మోడల్ మషిన్స్. ఇది కూడా నా నాజా లాగా సైలెంట్ ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది చూడు, సౌండ్ కూడా ఏముండదు. దీనికి లేటెస్ట్ మోడల్ స్టాండ్ పెడితే ఇంత మంచి లుక్ కనిపిస్తుంది. ఇది కలర్ కూడా మంచి గుడ్ క్వాలిటీ, ఇది కలర్ కూడా మంచిగా ఉంది. ఇది మషిన్ కూడా చాలా మంచిగా ఉంటది. ఇది ఇది లింక్ మోడల్ మషిన్స్, చాలా స్మూత్ ఉంటది ఇది.
అన్న ఇప్పుడే మిషన్ చేస్తున్నాం.
ఎప్పుడైనా డొమెస్టిక్ హోమ్ పర్పస్ కి చాలా అవసరం ఉంటది.
ఓకే
ఇప్పుడు చాలా కస్టమర్ కి నాకు హోమ్ పర్పస్ కావాలి, చిన్న చిన్న పని చేసుకోవాలా, పెద్ద పని కూడా చేసుకోవచ్చు. ఇంట్లో ఇంట్లో ఖాళీ కూర్చుంటే ఏం చేయాలంటే వేరే పని చేసుకోవచ్చు అంటే ఇది మషిన్ వచ్చింది. ఇది లేటెస్ట్ మోడల్ మషిన్, ఇది మంచి మషిన్, అల్లో డిలక్స్ మోడల్ ఇది.
ఓకే,
ఇది మషిన్ చాలా మంచిగా ఉంటది. ఇది మీకు ఎట్లా అంటే నీకు హోమ్ పర్పస్ ఇది. దీనిలో అయితే నీకు ట్వంటీ వన్ స్టిచ్చింగ్ వస్తుంది. దీనిలో మీకు ఇది మొత్తం డిజైన్ వస్తుంది.
చూడండి మనకు ట్వంటీ వన్ స్టిచ్చింగ్ వచ్చినాయి.
దీనిలో ట్వంటీ వన్ స్టిచ్చింగ్ వస్తుంది. ఇది కూడా ట్వంటీ వన్ స్టిచ్చింగ్ వస్తుంది. ఇది ఉషా వెండర్ స్టిచ్, ఇది వెండర్ స్టిచ్, ఇది వెండర్ స్టిచ్, ఇది కూడా ఇది ఉషా అల్లోరా డిలక్స్ ఎక్సెల్ డిలక్స్.
ఎక్సెల్.
ఇది కూడా మంచి మంచి. దీనిలో కూడా ట్వంటీ వన్ స్టిచ్ వస్తుంది. నాకు అన్ని వెరైటీ వెరైటీ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. దీని తర్వాత నాకు స్టిచ్ క్వీన్ ఉంది, స్టిచ్ క్వీన్ మషిన్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఓకే,
మతలబ్ ఆల్ మషిన్ నా దగ్గర అన్ని హోల్సేల్ ప్రైస్. సింగర్ సింగర్ కూడా ఉంటుంది, సింగర్ మషిన్ ఆల్ బ్రాండ్ ఉంటుంది.
ఉషా, సింగార్, ఉషా చాలా ఉన్నాయి బ్రాండ్స్ అయితే. అన్న వాళ్ళ దగ్గర ఐరన్ బాక్సెస్ ఉన్నాయి.
ఐరన్ బాక్స్ బి మేరే అవి అన్ని టైలర్ షాప్ కి అవసరమే. సో ఐరన్ బాక్స్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉంటుంది మొత్తం.
ఓకే అన్న, thank you అన్న.
ఓకే.